ఈరోజు నిన్న మేము ప్రకటన చేసినట్టు ఎగ్జిబిషన్ డబ్బును ఎనభై ఐదు దాదాపుగా కోటి రూపాయల డబ్బును వాళ్ళు ఎగరగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఎగరగొడుతూ అక్కడ ఉండే పరికరాలన్నింటినీ, వినోద పరికరాలన్నింటినీ తీసుకొని వాళ్ళు పరారైపోయే పరిస్థితి ఉంటే, మేము ఎన్నిసార్లు మొరబెట్టుకున్నప్పుడు వాళ్ళు వినకపోతే కనుక మున్సిపల్ అధికారులు ఆడ కూడా అంతే, వరదరాజురెడ్డి వరదాడి కొడుకు కొండారెడ్డి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దొరసానపల్లి గ్రామస్తులు మాడం సుధాకర్ రెడ్డి ఈ ఎగ్జిబిషన్ నిర్వహించినది. వాళ్ళు కోటి రూపాయలు ఎగరగొడితే కనుక యాభై లక్షలు కొండారెడ్డికి, యాభై లక్షలు నిర్వాహకులకు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకునేట్టు ప్రజల సొమ్మును వాళ్ళు పంచుకునేదానికి పథకం రూపకల్పన చేసి చేస్తా అంటే మళ్ళీ మేము దీనికి సంబంధం లేదు, మేము ఆ తుచ్చమైన లెక్క మేము ఆశించమని ఆయన కొండారెడ్డి చెప్తున్నాడు. తుచ్చమైన లెక్క మీరు ఆశించమన్నప్పుడు ఆ మనిషి మీ వాడు ఎవడైతే ఉన్నాడో మీ తెలుగుదేశం పార్టీ వాడు, అప్పుడు కట్టించినారనుకో ఈ విమర్శ లేదు. మీరు కట్టియకుండా కట్టకపోవడం పైగా కట్టియకపోవడం పైగా చట్టసభలో మీ అందరి సమక్షంలో, జర్నలిస్టుల సమక్షంలో, చట్టసభలో కౌన్సిల్ హాల్లో ఏమంటాడు ఆయన? కోర్టులో ఉంది, మీకేం సంబంధం, ఎగరగొడతారు అని మాట్లాడతాడా? ఎగరగొడతారని మాట్లాడితే ఎగరగొట్టే వానికి ఒత్తాసు పలికితే మీకు భాగం ఉందని ఎవరైనా అనుకుంటారా? అనుకోరా? అనుకుంటారు ఖచ్చితంగా. ఇప్పుడు నీకు భాగం లేదనుకుంటా అను భాగం లేదని నువ్వు నిరూపించుకోవాలంటే నీకుంటే ఏకైక మార్గం ఆ మాడం సుధాకర్ రెడ్డితో డబ్బు కట్టి కోటి రూపాయలు, రేపొద్దున నేను కూడా నోరు మూసుకుంటా కట్టినారబ్బా అని చెప్పి. కాబట్టి మీరు డబ్బులు ఎగరగొడతా ఉంటే మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాధనాన్ని కాపాడడం కోసము విధిలేని పరిస్థితుల్లో రిలే నిరాహార దీక్ష ఈ రోజు నుంచి ప్రారంభిస్తామని చెప్పి నిన్న ప్రకటన చేసినాం. రిలే నిరాహార దీక్ష ఎన్ని రోజులు? డబ్బు కట్టేంత వరకు ఎన్ని రోజులైనా సరే ఉదయం పది గంటలకు వస్తాం, ఆడ కూర్చుంటాం, ఐదు గంటల వరకు దీక్షలో కూర్చొని ఏమి ఆహారం తీసుకోకుండా ఇంటికి పోతాం. మేము, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు, పార్టీ నాయకులు. అయితే ఈ రోజు పోస్ట్ పోన్ చేసుకునే దానికి కారణం ఏంటంటే కనుక పోలీస్ పర్మిషన్ మేము అడిగినాం, వాళ్ళు రేపటికి ఇస్తున్నారు. పోలీస్ పర్మిషన్ రేపటికి. ఈ రోజు పర్మిషన్ ఇయ్యలేదండి మీకు, మీరు పర్మిషన్ తీసుకోకుండా కూర్చుంటే చట్టవిరుద్ధమవుతుంది కాబట్టి మీ మీద కేసులు నమోదు చేయాల్సి వస్తుంది. మీరు శాంతియుతమైనటువంటి రిలే నిరాహార దీక్షను చేసినప్పుడు మీరు మమ్మల్ని పర్మిషన్ అడిగితే మేము ఇచ్చేదానికి మాకు అభ్యంతరం లేదని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి పర్మిషన్కి అప్లై చేసినాము. రేపు మాకు పర్మిషన్ ఇస్తామంటున్నారు. ఈ ప్రోగ్రామ్ ఈ రోజు పది గంటలకు చేయాల్సిన రిలే దీక్ష అదే మున్సిపల్ ఆఫీస్ బయట రేపు ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది. వర్షం పడినా కూడా మేము ఈరోజు కూర్చోవాలనుకున్నాం. కేవలం చట్టాన్ని గౌరవించి రూల్స్ను పాటించాలి కాబట్టి పోలీస్ శాఖను గౌరవించి వారి మాటను గౌరవించి పర్మిషన్ లేదు కాబట్టి ఈరోజు కూర్చోలే. ఈరోజు పర్మిషన్ తీసుకొని రేపు కూర్చుంటాం.